Welcome to Hansi channel. ఇక్కడ వచ్చేసి సోఫాలు కానీ, మంచాలు కానీ, బెడ్లు కానీ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. బీరువాలు కానీ అన్ని ఇక్కడ చాలా మంచి క్వాలిటీ ఉంటది. చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, సోఫా చాలా బాగుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి, చాలా మంచి కలర్ అండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఈ కలర్ వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి యాష్ కలర్ లో ఉందండి సోఫా. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి గోధుమ కలర్ లో ఉంది, లైట్ కలరు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఎంత మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో. బ్లూ కలరు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మధ్యలో కూడా ఇలా వస్తది. sofa set లో కూడా కలర్స్ అవి చూడండి ఎంత బాగున్నాయో. మీకు మొత్తం ఒకసారి ఇలా చూపించేస్తున్నాను. చూడండి, చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చూడండి, బ్లూ కలర్ లో ఉంది ఈ సోఫా వచ్చేసి. ఇది వచ్చేసి లెదర్ లో కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి యాష్ కలర్. చూడండి, ఈ కలర్ వచ్చేసి చాలా బాగుంది. గోధుమ కలరు, బ్లూ కలర్ లో లాగా. ఇది కూడా లెదర్ సోఫానే, చాలా బాగుంది చూడండి. మనకు పక్క సైడ్లు వాటర్ బాటిల్స్ కానీ, ఏమన్నా ఫోన్లు కానీ, రిమోట్స్ అయినా పెట్టుకోవచ్చు.
చూడండి, ఇది వచ్చేసి యాష్ కలర్ లో ఉంది. చూడండి. చూడండి, ఈ సోఫా వచ్చేసి చాలా బాగుంది. పక్క సైడ్ గోల్డ్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి మియాపూర్ రోడ్ లో పిల్లర్ నెంబర్ వచ్చేసి 658, 659 అలాగుందండి. చూడండి, ఈ సోఫా వచ్చేసి బ్లూ కలర్ లో వచ్చింది. చాలా బాగా వచ్చింది. collections ఉన్నాయి. చూడండి, చాలా మంచి collections ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. చూడండి, ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి లెదర్ సోఫాలండి. యాష్ కలర్ లో వస్తుంది లెదర్ సోఫా, చాలా బాగుంది. 3 సీట్స్ వస్తుంది. ఇది 5 మెంబర్స్ కి ఉంటది. ఇది కూడా లెదర్ సోఫాలోనే ఒక కలరు. చూడండి, కలర్ కూడా బాగుంది. చూడండి, ఇది కూడా యాష్ కలర్. ఇది వచ్చేసి ఎల్ షేప్ లో వస్తది. మన ఇంట్లో ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించదు. చూడండి, ఇది కూడా యాష్ కలర్ లో ఎల్ షేప్ లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇది వచ్చేసి గోధుమ కలర్ లో ఉంది. L shape sofa, L shape లో వస్తుంది. చూడండి, ఈ షాప్ వచ్చేసి పిల్లర్ నెంబర్ వచ్చేసి 658 అండి. ఇక్కడ చాలా మంచి collections ఉన్నాయి. చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. చూడండి, లెదర్ సోఫాలోనే యాష్ కలర్ లో ఉంది. ఇది 5 మెంబర్స్ కి యూజ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
చూడండి, ఈ సోఫా అయితే ఇంకా చాలా బాగుంది. ఇది కూడా 5 మెంబర్స్ కి యూజ్ అవుతుంది. ఏమన్నా మనం ఫోన్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ పెట్టుకోవటానికి కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, గోధుమ కలర్ లో వస్తది. ఇది వచ్చేసి ఎల్ షేప్ లో ఉంటది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇది కూడా లెదర్ అండి. చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్ లాగా వస్తది. 5 మెంబర్స్ కి యూజ్ అవుతుంది. చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉందో. ఈ షాప్ వచ్చేసి మియాపూర్ రోడ్ లో ఉంటది. పిల్లర్ నెంబర్ 659, 658 లో ఉంటదండి. చూడండి, చాలా మంచి సోఫాలు ఉన్నాయి. లెదర్ గాని మనకి ఏదైనా క్వాలిటీ వైజ్ గా కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. చూడండి, ఇదైతే క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది ఈ సోఫా వచ్చేసి. చూడండి, ఇవి లెదర్వి చాలా బాగున్నాయి. పైన యాష్ కలర్ వచ్చేసింది, గోధుమ కలర్ లో లాగుంది. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుంది. ఎల్ షేప్ లో వస్తది ఈ సోఫా వచ్చేసి. చూడండి, ఇది కూడా ఎల్ షేప్ లోనే వస్తది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. నేను ఇంకా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఒకసారి ఇక్కడికి విజిట్ చేస్తే ఎవరికన్నా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ సోఫాలు చాలా బాగుంటాయి. చూడండి, ఇది వచ్చేసి కూడా లెదరు. చూడండి, ఈ సోఫా కూడా చాలా బాగుంది. చూడండి, ఎల్ షేప్ లో సోఫాలు. ఇదంతా వచ్చేసి ఇలా ఉంటాయండి. చాలా మంచి collections ఉన్నాయి. ఇవి వచ్చేసి యాష్ కలర్. చూడండి, ఇవి వచ్చేసి కుర్చీలు. చూడండి, ప్రతిదీ కుర్చీలు కానీ అవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.
చూడండి, బాతింగ్ టబ్ లాగా. ఇక్కడ కూడా కుర్చీలు, సోఫా సెట్లు.